This is Priya. Welcome to Money News.
అనేక త్యాగాలతోటి బలిదానాలతోటి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకొని పది సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఎంతో ఘనంగా ఆర్భాటంగా ఇక్కడున్న మా సోదరులందరూ పిలవగానే వచ్చిన మా ఉద్యమ నాయకులు, ఉద్యమకారులు, మా శ్రీరామ్ స్వామన్న, మా బత్తిని రవన్న, మా మండల అధ్యక్షుడు మా మానవుడు శ్రీనివాసగౌడు, మా జోగు అంజన్న, మా మల్ల వెంకన్న శ్రీనివాసాచారి, మా మంటి రమేష్, మా లింగం, మా కదిరేని స్వామి, మా రామన్నపేట మండల పార్టీ అధ్యక్షుడు నోముల శంకర్, చౌటుపల్లి మండల పార్టీ అధ్యక్షుడు తమ్ముడు గట్టు సుధాకర్, వీరందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, సోదరులారా, ఇవాళ నిజంగా కూడా ఆనాడు స్వతంత్ర కోసం ఎలాగైతే పోరాటం చేసి స్వతంత్రం సాధించుకున్నామో అలాగనే తెలంగాణ రాష్ట్రం కోసం అనేక మంది నా తమ్ముళ్ళు, ముక్కు ముక్కు పద్దలారు నా తమ్ముళ్ళు, నా చెల్లెలు అనేక మంది తెలంగాణ రాష్ట్రం కావాలని వారికి వారే బలిదానాలు చేసుకొని ఈ రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది. సోదరులారా, ఇక్కడ ఉన్నవారిని నిజంగా చూస్తూ ఉంటే ఇక్కడికి వచ్చిన నా తమ్ములను, మా అన్నలను, తెలంగాణ రాష్ట్రం అంటే ఆషామాషి కాదు, అంత ఈజీగా తెలంగాణ రాష్ట్రం రాలేదు. అనేక త్యాగాలతోటి ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా అనేక త్యాగాలు చేసిన వారే, అనేక లాఠీ దెబ్బలు తినిపి బాష్పాలు కలిగి ఇక్కడ ఉన్న మా స్వామన్న, మా రవన్న వాళ్ళు నిజంగా వాళ్ళ పోరాటాలు గుర్తు చేసి నేను అనుకుంటా ఒక్కొక్కసారి తెలంగాణ రాష్ట్రం కోసం ఆనాటి పోలీసు కృష్ణన్న కూడా తన ప్రాణం పోయినా బాధ లేదు, నా భార్య పిల్లలు పోయినా బాధ లేదు అనే ఉద్దేశంతో నా తమ్ముడు తొలి అమరుడు శ్రీకాంతాచారి, మనం నిజంగా కొంచెం చాయ్ కానీ కొంచెం వేడి నీళ్ళు కానీ మీద పడితే అమ్మా అయ్యా అంటాం, కానీ నా తమ్ముడు శ్రీకాంతాచారి తెలంగాణ రాష్ట్రం కోసం మల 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 మాడిపోతుంటే కూడా అమ్మ అని అనలేదు, అయ్యా అని అనలేదు, జై తెలంగాణ అని తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణాలు అర్పించిండు. ఆ అమరులందరూ ఆత్మశాంతి కలగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఈ సందర్భంగా వచ్చిన మా ఉద్యమకారులు, మా అన్న పెద్దలు శ్రీరామ్ స్వామి గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా.
ఉద్యమ మిత్రులారా, నిన్న ట్యాంకు బత్తిని రవీందర్ గౌడ్ నేను ఇద్దరం ట్యాంక్ ఎక్కిన వీడియోను బత్తిని శ్రీకాంత్ నాకు పోస్ట్ చేయడం జరిగింది. ఆ వీడియోను దాని కొంత సమాచారాన్ని చేర్చి రాత్రి రెండు గంటల ప్రాంతంలో నేను అన్ని గ్రూపుల్లో పెట్టిన. మిత్రులారా, ఇవాళ మన ఉద్యమకారుల ఫోరం జిల్లా అధ్యక్షుడు తమ్ముడు క్రిస్టఫర్ ఉద్యమకారుల ఫోరంను ఎవరు వచ్చినా రాకున్నా ముందుకు తీసుకుపోయేటువంటి క్రమం అభినందించదగ్గది. ఆ రకంగా ఇవాళ ఉద్యమకారులు వలిగొండ ఉద్యమమే తెలంగాణ ఉద్యమానికి ఒక నాంది ప్రస్తావనలాగా ఉన్నటువంటి బ్రహ్మాండమైనటువంటి ఉద్యమం ఇది. యావత్తు రాష్ట్రాన్ని కూడా తగిలింది ఈ సెగ. బాగా జ్వాజ్వల్యమానంగా ఎలిగి వెలిగినటువంటి ఈ తెలంగాణ ఉద్యమం వలిగొండలో దాదాపు ఒక ఐదు గంటల రణరంగం జరిగింది. ఆ రణరంగంలో వలిగొండ వలిగొండ వ్యాప్తంగా ఇవాళ ఇది మండల పరిధిలో జరుగుతున్నటువంటి ఈ వేడుక దశ పది సంవత్సరాలు ముగించుకొని మరి ఈ పది సంవత్సరాల సందర్భంగా మనం వేడుకలు జరుపుకుంటున్నాం. ఈ వేడుకల వెనుక ఎంతో విషాదం ఉన్నది. పన్నెండు వందల అమరవీరుల త్యాగం ఉన్నది. అరవై తొమ్మిదిలో మూడు వందల యాభై మంది మూడు వందల అరవై మంది అమరవీరుల త్యాగం ఉన్నది. తదనంతరం కూడా ఈ ఉద్యమం కోసం చనిపోతున్న వాళ్ళ త్యాగాలు ఉన్నవి. ఈ త్యాగాలను ఎత్తిపట్టి ఉద్యమకారుల పరిరక్షణకు, ఉద్యమకారుల జీవనానికి మరి ప్రభుత్వం వైపు నుంచి సహకరించే విధంగా ఇప్పటికే అనేక డిమాండ్లు ఉద్యమ తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ప్రభుత్వం ముందు పెట్టున్నది. ఆ డిమాండ్లను కూడా మనం సాధించుకోవాల్సిన అవసరం ఉన్నది. అట్లనే మన ఉద్యమకారుల ఉద్యమకారులంగా అందరినీ కలుపుకొని పోయి మళ్ళీ వచ్చే జనవరి ఇరవై ఐదో తే తేదీ నాడు ఒక పెద్ద ఎత్తున మనం వలిగొండలో ఉద్యమ ఉద్యమాన్ని పంతొమ్మిది రెండు వేల పదకొండు జనవరి ఇరవై ఐదు నాడు జరిగినటువంటి ఉద్యమాన్ని మనం ఒకసారి పునశ్చరణ చేసుకోవడానికి జనవరి ఇరవై ఐదును ప్రతి సంవత్సరం మనం వేడుకగా జరుపుకుందాం. ఆ వైపుగా ఉద్యమకారుల ఫోరం కూడా ఆలోచిస్తుందని నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకు, తమ్ముడు క్రిస్టఫర్కు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
తెలంగాణ ఉద్యమకారులకు అందరికీ, ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ పేరు పేరు నమస్కారం చేస్తున్నాను. తెలంగాణ ఉద్యమం ఏ ఒక్కరిదో కాదు, సబ్బండ జాతులు, సబ్బండ కులాలు, సబ్బండ కళాకారులు గంగేట్ల కాంచెలు మొదలు పెట్టుకుంటే, ఎంతో మంది డప్పు కళాకారుల కాంచెలు మొదలు పెట్టుకుంటే వాళ్ళు చేసిన పోరాటాలు, వాళ్ళు పాడిన జానపద పాటలు ప్రజల్ని చైతన్యవంతం చేశారు ఆ రోజుల్లో. అప్పట్లో నిర్బంధం కూడా ఉంది, తెలంగాణ ఉద్యమం మీద నిర్బంధం కూడా ఉంది. నిర్బంధాన్ని సైతం లెక్క చేయకుండా కూడా ఎంతో మంది కళాకారులు ప్రజల్లోకి మధ్యకి వెళ్ళి పోరాటాన్ని ఉధృతం చేసి ఆ ఫలితాలు క్రమక్రమంగా ఉధృతంగా మారి తెలంగాణ సాధించుకోవడానికి ఉద్యమకారులు ఉవ్వెత్తున ఎగిసిపడి క్యాంపస్కి వెళ్ళి మొదలు పెట్టుకుని, యూనివర్సిటీకి వెళ్ళి మొదలు పెట్టుకుంటే ఎంతోమంది శ్రీకాంతాచారి కావచ్చు, చాలామంది, ఇంకా చాలామంది.
అందరికీ కూడా కళాభివందనాలతో, పాదాభివందనాలతో మీ మల్ల వెంకటేశం.
Thank you, thank
జై తెలంగాణ.
మా ఉద్యమ నాయకులు కొన్ని సూచనలు చేశారు, ఇంతకుముందే కొన్ని సూచనలు చేశారు. దయచేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా వివక్షత లేకుండా అన్న సావన్న గారు చెప్పినట్టుగా మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు అందరినీ కలుపుకుపోయి పెద్ద ఎత్తున గ్రాండ్గా చేసుకోవడానికి నేను మనస్ఫూర్తిగా ఒప్పుకుంటా ఉన్నా. నా నా వ్యక్తిత్వం కూడా అందరినీ కలుపుకోవాలనే, కొంతమంది ఏమన్నా విఫలం చేసి నేను చెప్పలేను, కానీ అందరు కలుపుకోవాలనే ఉద్దేశం నాకు ఉంది. దయచేసి మీరు మీకు ఇచ్చిన మాట ప్రకారంగా ఖచ్చితంగా పెద్ద ఎత్తున గ్రాండ్గా చేసుకుందామన్నా, అట్లా ఏం లేదు. దయచేసి వేరే అనుకోవద్దన్నా, అందరూ కలిసి పని చేసుకుందాం అన్న.
రోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ఎందరో అమరవీరుల త్యాగ ఫలితంగా ఏర్పడ్డ తెలంగాణ ఆవిర్భవించి ఈ రోజుకు పది సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో ఈరోజు మండల కేంద్రంలో ఈ యొక్క జెండా ఆవిష్కరణ, కేక్ కటింగ్ కార్యక్రమం ఘనంగా నిర్వహించాం. కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్క ఉద్యమకారులకు అందరికీ పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, పాత్రికేయ మిత్రులకు కూడా అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.
జై తెలంగాణ.
జై.
రాయా.